ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. అందు మొదట జ్ఞానమునెత్తుకొని సాత్విక జ్ఞానము యొక్క స్వరూపమును తెలియజేయుచున్నారు. ఇరవయవ శ్లోకము. సర్వభూతేషు ఏనైకం భావమవ్యయమీక్షతే అవిభక్తం విభక్తేషు తజ్ఞానం విద్ధి సాత్వికం. విభజించబడి వేరువేరుగానున్న సమస్త చరాచర ప్రాణులందు ఒక్కటైన నాశరహితమగు ఆత్మవస్తువును దైవము యొక్క ఉనికిని విభజింపబడక ఏకముగానున్నట్లు ఏ జ్ఞానము చేత నెరుంగుచున్నాడో అట్టి జ్ఞానము సాత్వికమని తెలుసుకొనుము. వ్యాఖ్య: అజ్ఞాన అజ్ఞానుల దృష్టికి, స్థూల దృష్టికి, భౌతిక నేత్రమునకు ఈ ప్రపంచము సమస్త పదార్థములు సమస్త ప్రాణులు విభజింపబడి ఉన్నట్లు వేరువేరుగా ఉన్నట్లు కనిపించును. కానీ జ్ఞానుల దృష్టికి అంతయు అవిభక్తముగాను సర్వత్ర నాశరహితమగు ఒకే ఆత్మవస్తువు వ్యాపించి ఉన్నట్లుగాను గోచరించును. ఏ జ్ఞానముచే అట్టి అవిభక్తము వారికి అనుభూతమగునో అట్టి జ్ఞానము సాత్వికమైనదని ఇచ్చట పేర్కొనబడెను. సర్వభూతేషు అని చెప్పినందువలన భగవంతుడు సమస్త చరాచర ప్రాణికోట్ల యందును వ్యాపించి ఉన్నారని తెలియచున్నది. కావున ఎట్టి నికృష్ట జీవి అయ్యున్నప్పటికీ తన వెనుకనున్న పరమాత్మను తెలుసుకొని తన యథార్థ రూపమును అవగతమునర్చుకొని తరించుటకు అవకాశము కలదు. ఈ తరంగము చిన్నదైనను దాని వెనుక ఆధారము అయిన ఆధారభూతమైన సముద్రమును భావించి దా దానిలో లీనమగుటకు, సముద్ర రూపమగుటకు అజ్ఞానికి హక్కు కలదు. కావున ఎట్టి అల్ప వ్యక్తి అయి ఉన్నప్పటికీ ఎవరునూ ఇక ధైర్యపడవలసిన పని లేదు. హృదయమును పవిత్రమునర్చుకొని తన నిజరూపమగు ఆత్మను తెలుసుకొనిన చాలును, తరించిపోవును. అనేక తరంగములున్నప్పటికీ వాని నామరూపములను వదిలి ఆ జలమును మాత్రము చూచు వాని వలెను, పెక్కు కుండలను చూచియు వాని అందలి మృత్తికనే వీక్షించు వాని వలెను, పుష్పమాలలోని అనేక పుష్పములోన గల దారమును చూచు వాని వలెను, ప్రపంచమున అనేక జీవరాశులను భిన్న భిన్న పదార్థములను చూచినను వాని ఉపాధి రూపమును నామరూపములను వదిలి అన్నిటి యందుండు అన్ అనుస్యూతమైయున్న అవిభక్తమగు ఏకమైన ఆత్మనే చూచువాడు సాత్విక జ్ఞానయుతుడు అని చెప్పబడెను. అనగా అనేకత్వములో ఏకత్వమును, నాశములో అవినాశత్వమును, విభజిత వస్తువులను అవిభక్తత్వముగను వీక్షించగలుగుటయే ఉత్తమ జ్ఞానమని భావము. దీనిని బట్టి ప్రపంచమున అనేకత్వమును చూచుట కేవలము అజ్ఞానమే అని తేలుచున్నది. ఈ శ్లోకమున ఆత్మవస్తువునకు మూడు విశేషణములు చెప్పబడినవి. అది ఏకమైనది, అవ్యయమైనది, అవిభక్తమైనది అని. ప్రపంచ వస్తువులకును ఆత్మకును భేదము ఈ క్రింద తెలిపబడుచున్నది. ప్రపంచ వస్తువులు అనేకములైనవి, ఆత్మ దైవము ఏకమైనది. ప్రపంచ వస్తువులు నాశవంతములు, ఆత్మ నాశరహితమైనది, అవ్యయం. ప్రపంచ వస్తువులు విభాగముతో కూడినవి, ఆత్మ అవిభక్తమైనది. లోకమున పెక్కు జ్ఞానములు కలవు. సంగీత జ్ఞానము, సాహిత్య జ్ఞానము, రాజకీయ జ్ఞానము మున్నగునవి. కానీ ఏ జ్ఞానము వలన అనేకత్వములో ఏకత్వమును, మృత్యువులో అమృతత్వమును, విభాగములో అవిభాగమును కాంచగలుగును, అది ఏ అన్ని జ్ఞానములలోని శ్రేష్టమైనది అని, అది ఏ సాత్విక జ్ఞానమని భగవానుడు తెలిపెను. అది ఏ ఆధ్యాత్మ విద్య. కాబట్టి విజ్ఞులు ఈ భగవత్ వాక్యమునందు విశ్వాసము కలవారై ఉత్తమోత్తమ జ్ఞానమునే పడిసి ధన్యులయ్యెదరుగాక. దీనిని బట్టి ప్రపంచములో ఎందరో మేధాసంపన్నులు, కళాకుశలురు ఉన్నప్పటికీ ఇట్టి సర్వభూతాత్మ భావము, సర్వాత్మ జ్ఞానము, అవిభక్త దైవభావము లేనిచో వారందరూ దైవ భగవదృష్టిలో వాస్తవ జ్ఞాన సహితులే అగుదురు. కావున లౌకికములకు ఇతర విద్యలు జ్ఞానములు బడిసినప్పటికీ ప్రతివారును భగవత్ప్రోక్తమగు ఈ సాత్విక జ్ఞానమును అవలంబించి సర్వాత్మ దృష్టి కలిగి కలిగి జీవితమును తరింపచేసుకొనవలెను. అట్లు కాక లోకములో భిన్నత్వమును కాంచురో అందులకు ఫలితము సంసార బంధమే, మృత్యువే, జనన మరణ దుఃఖమే. ఉపనిషత్తులు ఈ అర్థమునే ఈ ప్రకారముగా తెలుపుచున్నవి. మృత్యోస్సర్మృత్యుమాప్నోతి యః ఇహనామేనేవ పశ్యతి. లోకములో ప్రపంచములోని ఏ ప్రాణిని చూచినప్పటికీ అతని దేహముపై కానీ గుణముపై కానీ దృష్టి నుంచక లోనగల ఆత్మపైననే దృష్టి నుంచవలెను. దేహదృష్టి మాత్రము కలిగియుండు వారు అధములు. మనోదృష్టి కలిగియుండు వారు అనగా ఒక ప్రాణిని చూచినప్పుడు అతని గుణములను మాత్రము పరికించువారు మధ్యములు. ఆత్మదృష్టి దైవదృష్టి కలవారు ఉత్తములు. ఈ భావమే ఈ శ్లోకమున వ్యక్తీకరించబడినది. కావున అట్టి ఆత్మదృష్టికై సాత్విక జ్ఞానమునకై సర్వులను యత్నించవలెను. సాత్విక జ్ఞానము యొక్క లక్షణమేమి? ఉత్తరము: ఏ జ్ఞానముచే మనుజుడు వేరువేరుగానున్న సమస్త ప్రాణులందును ఏకమై నాశరహితమై అవిభక్తమైనట్టి ఆత్మవస్తువును వీక్షించగలుగును, అది ఏ సాత్విక జ్ఞానము. ప్రశ్న: భగవంతుడు ఎచట గలరు? ఉత్తరము: సమస్త చరాచర ప్రాణికోట్ల యందును గలరు. ప్రశ్న: ఆత్మ యొక్క స్వరూపమేది? ఉత్తరము: అది ఏకమైనది, నాశరహితమైనది, అవిభక్తమైనది. ప్రశ్న: ఈ ప్రపంచమున అనేకత్వము సత్యమా? ఉత్తరము: కాదు, ఏకత్వమే సత్యమైనది. పూసలలో దారము వలె, తరంగములలో జలము వలె. రాజస జ్ఞానమును చెప్పుచున్నారు. ఇరవై ఒకటవ శ్లోకం శ్లోకము. పృథక్త్వేన తు యజ్ఞానం నానాభావాన్ పృథక్విధాన్ వేత్తి సర్వేషు భూతేషు తజ్ఞానం విద్ధి రాజసం. ఏ జ్ఞానము వలన మనుజుడు సమస్త ప్రాణులందును వేరువేరు విధములుగానున్న అనేక జీవులను వేరువేరుగా నెరుంగుచున్నాడో అట్టి జ్ఞానమును రాజస జ్ఞానముని తెలుసుకొనుము. వ్యాఖ్య: ప్రపంచమున గల ప్రాణులలో వీ వీరు వేరు వీరు వేరు అని ఈ ప్రకారముగా అనేకత్వమును చూచుట ఉత్తమ జ్ఞానము కాదు, అది రాజసమే అగును. ఇట్టి జ్ఞానము కలవారు ఒక వ్యక్తిని చూచునప్పుడు అతని గుణమును పరికించురే కానీ ఆత్మను కాదు. కనుకనే వారు వ్యక్తులలో భిన్నత్వమును చూచుదురు. అట్టి రాజస జ్ఞానమునే ఇప్పుడు ప్రపంచమున పెక్కురు కలిగియుండుచున్నారు. ఏలయనగా వారు ప్రాణులలో భిన్నత్వమునే కాంచుచున్నారు. కావున దానిని తొలగించుకొని అద్వైత భావమును సమదృష్టిని అవలంబించవలెను. దిండ్లపై గలీబులపై దృష్టి నుంచక లోనగల దూదిపైననే దృష్టి కలిగి ఉండనట్లు. ప్రశ్న: రాజస జ్ఞానము యొక్క లక్షణమేమి? ఉత్తరము: ప్రపంచములో అనేకత్వమును చూచుట, సర్వజీవులందును వీరు వేరు వీరు వేరు అను భేదభావము కలిగియుండుట. ఇక తామస జ్ఞానము గురించి చెప్పుచున్నారు. ఇరవై రెండవ శ్లోకము.
యత్తు కృత్స్నవదేకస్మిన్ కార్యే సక్తమహైతుకం అతత్వార్థవదల్పం చ తత్తామసముదాహృతం. ఏ జ్ఞానము వలన మనుజుడు ఏదేని ఒక్క పనియందు శరీర ప్రతిమాదులయందు సమస్తమును అదియే అని తగులుకొని ఉండును, అందులకు తగిన హేతువు లేకుండును, తత్వమును సత్యవస్తువును తెలియకనుండును, అల్పమైనదిగా అల్పము ఫలము కలగ కలిగినదిగా ఉండును, అట్టి ఫలము తామస అట్టి జ్ఞానము తామస జ్ఞానమని చెప్పబడినది. వ్యాఖ్య: తామస జ్ఞానము కలవాడు ఏదియో యొక్క దృశ్య వస్తువును పట్టుకొని ఏదియో మునిగిపోయినట్లు వానియందే ఆసక్తి కలిగి అది ఏ సమస్తమని తలంచుచుండును. అతడు ఒక వ్యక్తి యొక్క శరీరమును మాత్రమే చూచి ఆ శరీరమే ఆత్మయని అది ఏ సమస్తమని భావించుచుండును. రాజస జ్ఞానము గలవాడు లోని గుణమును మనోజ్ఞా మనోజ భావములను మాత్రమే చూచును. సాత్విక భావము కలవారు లోని ఆ అవిభక్తమగు ఆత్మనే వీక్షించును. చంచల వస్తువులగు దేహము మనస్సు రెండును వికారవంతములైనవి, అస్థిరములైనవి. కావున వానిని ఆశ్రయించువాడు వాని ఎడల దృష్టి కలవారు అష్ట అస్థిరత్వముచే వినాశముచే జనన మరణములనే పొందుచుండును. నిత్యమై స్థిరమై అవ్యయమైనట్టి ఆత్మని ఆశ్రయించువారు ఆ అట్టి ఆత్మదృష్టి గలవారు నిత్య పునరావృత్తి రహిత ఆత్మ పదవినే పొందురు పొందుదురు. కాబట్టి రాజస తామస జ్ఞానముల రెండింటినీ వదిలి సాత్విక జ్ఞానమునే విఘ్నును విఘ్నులు అవలంబించవలెను. ప్రశ్న: తామస జ్ఞానం ఎట్టిది? ఉత్తరము: ఏదియో యొక్క దృశ్య వస్తువును పట్టుకొని దాని యందే ఆసక్తి కలిగి అది ఏ సమస్తము అని భావించునది. దృష్టాంతమునకు శరీరమును చూచి అది ఏ ఆత్మ అని భావించుట అందులకు తగిన హేతువును చూడజాలనిది, తత్వమును సత్యవస్తువును తెలియనిది, అల్పఫలము కలిగి ఉండునది తామస జ్ఞానము అనబడును. ఇంతదనుక మూడు విధములైన జ్ఞానములను తెలిపి ఇక్క మూడు విధములైన కర్మలను గూర్చి తెలుపబోవుచు మొట్టమొదట సాత్విక కర్మను గూర్చి చెప్పుచున్నారు. ఇరవై మూడవ శ్లోకము. నియతం సంగరహితమరాగద్వేషతః కృతం అఫలప్రేప్సునా కర్మ యత్తత్తా సాత్వికముచ్యతే. శాస్త్రముచే నియమింపబడినదియు ఫలాపేక్ష గాని ఆసక్తి కానీ అభిమానము కానీ రాగద్వేషములు కానీ లేకుండా చేయబడినదియు సాత్విక కర్మ అనబడును.
వ్యాఖ్య: కర్మను గురించి ఎచ్చట చెప్పవలసి వచ్చినను నియతం నియతం అని భగవానుడు పదే పదే వాక్రుచుచున్నారు. నియతమనగా వేదశాస్త్రాదులచే నియమింపబడినది అని అర్థము. వారి వారికి తోచినదే సత్యమని భావించక జనులు శాస్త్ర ప్రమాణము గైకొని దానితో తన అనుభవమును మేళవింపచేసుకొని వ్యవహరింపవలెను. కనుకనే ఇష్టమొచ్చిన కర్మను చేయక శాస్త్ర నియమ నియతమగు కర్మనే చేయవలెనని ఆదేశించుటకు కారణమైనది. నహి కశ్చిత్ క్షణమపి జాతు తిష్టత్య కర్మకృత్ అనునట్లు ప్రపంచములో కర్మ చేయక ఎవడునూ ఉండలేడు కదా. కర్మ అనునది నిత్య జీవితములో సర్వులకును ఆవశ్యక ఆవశ్యకమైన అవశ్యకర్తవ్యమ అయి ఉండుట వలన దాని రహస్యమును ఎల్లరును బాగుగా తెలుసుకొని ఉండుట భావ్యమై ఉన్నది. కాబట్టి సాత్విక కర్మను గూర్చి భగవానుడిచట తెలిపిన ఈ భావములు సర్వులకును కా చాలా ముఖ్యములై ఉన్నవి. కర్మ ఏ ప్రకారము ఉండవలననిగా శాస్త్రనియతమై ఉండవలెను. సంగరహితముగా ఆసక్తి అభిమానము లేకుండా గావింపవలెను. రాగద్వేషములు లేకుండా చేయవలెను. ఫలాపేక్ష లేక నడచవలెను. ఈ నాలుగు విధముల సరిపోయి ఆచరించబడు కర్మ నిత్యశుద్ధికరమై హృదయ మాలిన్యం మాలిన్య నివారమై దోషభంజనమై జ్ఞానదాయకమై మోక్షప్రదమై ఉండగలదు. సంగరహితం బుద్ధిర్యస్య న లిప్యతే అని వరలో తెలిపిన పడినట్లు కర్మలందు బుద్ధి అంటుకొనక ఉండుటయే అసంగత్వము. అనగా నేను చేయుచున్నాను అనే అభిమానము గాని మమత్వము గాని ఆసక్తి గాని ఉండరాదు. అట్టివాడు కర్మపాశముచే న నిబధ్యతే, బంధింపబడ నేరని గీతాశయము. కావున సంగరహితముగా ఫలాపేక్ష వర్జితముగా కర్మములను ఆచరించుట అభ్యసించవలెను. రాగద్వేషత పదార్థములపై రాగద్వేషములు లేనప్పుడే సంగరహితముగా కర్మను ఆచరించుటకు వీలపడును. మరియు ఫలాభిలాషను త్యజించుటకును అనుకూల అనుకూలపడును. కాబట్టి కర్మ యొక్క శుద్ధత్వమును ఈ రాగద్వేషరాహిత్యము అత్యంత ఆవశ్యకమై ఉన్నది. ప్రశ్న: సాత్విక కర్మ ఎట్టిది? ఉత్తరం: శాస్త్రనియతమైనది, సంగరహితముగా ఆచరింపబడుచున్నది, రాగద్వేషవర్జితముగా నునర్పబడునది, ఫలాభిలాష లేక గావింపబడుచున్నది సాత్విక కర్మయై ఉన్నది.